ఒకసారి George Whitefield George Whitefield John Wesley ఈ ఇరువురికి సిద్ధాంత భేదాలు వచ్చాయి. అయితే ఏనాడు కూడా జార్జ్ విట్ఫీల్డ్ కానివ్వండి, జాన్ వెస్లీ కానివ్వండి, ఒకరినొకరు వారు విరుచుకోలేదండి, ఒకరు ఒకరు ఒకరినొకరు వారు తిట్టుకోలేదండి. సిద్ధాంత పరమ భేదాలు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరు తిట్టుకోవడం కానివ్వండి, కసురుకోవడం కానివ్వండి, మాటలు విసురుకోవడం కానివ్వండి, నా సిద్ధాంతం గొప్పదని చెప్పి ఎప్పుడు చెప్పుకోలేదండి వీళ్ళు. సిద్ధాంతపరంగా ఎవరి తీరు వాళ్ళది, ఎవరి ప్రయాణం వారిది అనమాట. అప్పుడు జార్జ్ విట్ఫీల్డ్ దగ్గరికి ఒక ఆయన వస్తాడు. ఆయన వచ్చి అంటాడు, అయా జార్జ్ విట్ఫీల్డ్ గారు, మీరు జాన్ వెస్లీలో నుంచి మీరు బయటకు వచ్చారు. జాన్ వెస్లీ అంటే మీకు చాలా అభిమానం. అయితే సిద్ధాంతపరంగా బయటకు వచ్చి మీరు చక్కగా మీ పరిచయం మీరు చేసుకుంటా ఉన్నారు. అయితే మీ సిద్ధాంతాన్ని బట్టి మీరు ఆ పరలోకంలో జాన్ వెస్లీ అనబడిన నీ తోటి సేవకుణ్ణి మీరు చూడగలుగుతారా? వారి సిద్ధాంతం వేరుగా ఉంది కదా, వారి పరలోకం వస్తారా? మీరు చూడగలుగుతారా పరలోకంలో ఆయన్ని, జాన్ వెస్లీ గారిని? జార్జ్ విట్ఫీల్డ్ గారు అని అడిగితే జార్జ్ విట్ఫీల్డ్ చక్కటి మాట అంటాడు. సిద్ధాంతపరంగా భేదాలు ఉన్నప్పటికీ కూడా అంటాడు, ఎన్నిక లేనివాడుగా, ఏమాత్రము కూడా పైసకు పని చేయనివాడుగా, చాలా చిన్నవాడుగా ఉన్నటువంటి నేను, పనికి రానటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నేను పరలోకంలో ఆ శ్రేష్టమైన దైవజనుడైన జాన్ వెస్లీ పరలోకంలో ఎక్కడో క్రీస్తుకు దగ్గరగా ఉన్నటువంటి జాన్ వెస్లీని చూసే దమ్ము కానీ ఆ ధైర్యం కానీ నాకు లేదండి. ఎందుకంటే ఆయన ఎక్కడో ఉంటాడు ప్రభువు దగ్గరగా, పరలోకంలో ఎక్కడో మారుమూల ప్రాంతం ఉండగలుగుతాను. ఆ శ్రేష్టమైన దేవుజనుడు నన్ను పోల్చుకుంటున్నారని చెప్పి జాన్ వెస్లీ గారిని గొప్పగా ఎంచుతాడు. అది క్రైస్తవ లక్షణం. స్తోత్రం చెప్పను గట్టిగా. ఇక నుంచి ఎవరైనా ఎవరైనా మన పోస్టింగ్ మనం కొట్టుకోవడం కాదు, మనకు మనమే గొప్పలు కాదు, మాట్లాడుకోవడం కాదు. నేను అలాంటి సేవకు ఇలాంటి సేవకుణ్ణి, నేను వాకింగ్ చెప్పానంటే పరిస్థితులు అదే విధంగా ఉండవు, మొత్తం తారుమారైపోతే భూమిని తలకిందులు చేసే వాళ్ళ అపోస్తులతో పాటు నేను కూడా ఉన్నాను అని గొప్పగా చెప్పుకోవడం కాదు. ప్రియ సహోదరులు, నీ తోటి సహోదరుని గొప్పగా ఎంచాలి. అది క్రైస్తవ లక్షణం. పౌల్లో గొప్ప లక్షణం ఏంటి తెలుసా? నా జత పనివాడైన మార్కు అంటాడు. మరో సందర్భంలో నా జత పనివాడైనటువంటి ఎపఫ్రాని కూడా పిలుస్తూ ఉంటాడు. నా తోటి ఖైదీ అని కూడా పౌలు గారు పిలుస్తూ గొప్ప లక్షణం అంటే అది. ఈ లక్షణం క్రైస్తవులుగా, విశ్వాసులుగా, సేవకులుగా మనం కలిగి ఉన్నప్పుడు ప్రభువు అద్భుతమైన కార్యాలు ఆయన జరిగిస్తూ ఉంటాడు.